హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను పిల్లలకి ఇంట్లోనే చాలా ఈజీగా, టేస్టీగా, క్రంచీగా ఉండే బిస్కెట్స్ని తయారు చేసి చూపిస్తాను. ఈ biscuits వచ్చి మైదా పిండి, పంచదార ఇవేమీ లేకుండా గోధుమ పిండి, బెల్లం వేసి కరకరలాడే biscuits తయారు చేసి చూపిస్తున్నానండి. అది కూడా డీప్ fry లేకుండా తప్పకుండా చూసి తయారు చేసుకోండి. దీనికోసం అయితే ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి అరకప్పు దాకా బెల్లం పొడిని వేసుకోవాలండి. తర్వాత ఇంకొక అరకప్పు దాకా ఫ్లేవర్ ఏమీ లేని ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను. మీరు ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా కూడా తీసుకోవచ్చు. బెల్లం పొడి అలాగే ఆయిల్ రెండు కూడా ఒకటే క్వాంటిటీలో ఉండాలండి. తర్వాత ఫ్లేవర్ కోసం కొద్దిగా యాలకుల పొడిని వేసుకోవాలి. అలాగే ఒక్క చిటికెడు ఉప్పును కూడా వేసుకోవాలి. ఒక్కసారి ఈ ఆయిల్ ఈ బెల్లం పొడి కలిసేలాగా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ నేను బెల్లం పొడి తీసుకున్నాను కదా, పొడి అయితే కనుక మనకి చాలా తొందరగా కరుగుతుంది, అలాగే ప్రాసెస్ కూడా ఈజీగా అయిపోతుంది. తర్వాత ఇందులోనే అరకప్పు దాకా పాలను వేసుకోవాలండి. కాచి చల్లార్చిన పాలే అరకప్పు దాకా తీసుకున్నానండి. ఇక్కడ మీరు పాలు ప్లేస్లో నీళ్లతో కూడా కలుపుకోవచ్చు. అంటే పాలు వేయటం వల్ల ఏమవుతుందంటే మనకి తీసుకున్న బెల్లం పొడి అనేది మొత్తం కూడా కరిగిపోతుంది. చూసారు కదా, ఇలా కరిగే వరకు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ మీరు పంచదార పొడైనా కూడా వేసుకోవచ్చు అండి, అది మీ చాయిస్. ఇలా మొత్తం కరిగిన తర్వాత ఇక్కడ ఒకటి పావు కప్పు దాకా గోధుమ పిండిని వేసుకోవాలి. ఇక్కడ నేను నా దగ్గర మెజరింగ్ కప్స్ ఉన్నాయండి, వాటితో చూపిస్తున్నాను కప్పు అరకప్పు అని. మీ దగ్గర ఏదైనా నార్మల్ కప్ అయినా సరే, లేదంటే గ్లాస్తో అయినా సరే పర్ఫెక్ట్గా నేను చూపించిన విధంగా కొలతల ప్రకారంగా తీసుకోండి. ఇప్పుడు ఈ గోధుమ పిండి మొత్తం కూడా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం పాలు కూడా పోసుకున్నాం కాబట్టి ఎక్స్ట్రాగా ఇంకా పాలు కానీ నీళ్లు కానీ ఏమీ కలపాల్సిన అవసరం లేదు. మీకు మరీ గట్టిగా ఉంది అనిపిస్తే కనుక కొద్ది కొద్దిగా పాలైనా సరే నీళ్ళైనా సరే పోసుకుని చపాతీ పిండి కంటే కూడా బాగా గట్టిగా ఉండేలాగా కలుపుకోవాలి. ఇలా పిండి ముద్దని కలుపుకుని మూత పెట్టి ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలండి. ఒక పది నిమిషాల తర్వాత మీకు కావాల్సిన సైజులో ఇలా పిండిని తీసుకుని కొద్దిగా కొద్దిగా మందంగానే ఒత్తుకోవాలండి. పొడి పిండి కానీ ఏమీ అవసరం లేదు, ఆయిల్తో కలుపుకున్నాం కాబట్టి మీకు ఎక్కడ అంటుకోదు. ఇక్కడ నేను చూపించిన విధంగా దీన్ని ఇలా ఒత్తుకోవాలి. ఇలా కొద్దిగా పల్చగా ఒత్తుకున్న తర్వాత అటు ఎడ్జు ఇటు ఎడ్జు రెండు కూడా ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే రెండు వైపులా కూడా ఇలా ఫోల్డ్ చేసుకుని మళ్ళీ కూడా దీనిని కొద్దిగా మందంగా ఉండేలాగా ఒత్తుకోవాలండి. పిండి మీరు మరీ పల్చగా కలిపేస్తే, అంటే కొద్దిగా లూజ్గా కలిపినట్టుగా ఉంటే కనుక మీకు పర్ఫెక్ట్ బిస్కెట్ షేప్ అనేది రాదండి. పిండి ఇలా మనకి కొద్దిగా గట్టిగానే ఉండాలి. అలాగే చుట్టూ ఇలా సైడ్ కొద్దిగా విరిగినట్టుగా ఉంటేనే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా చూసారా, కొద్దిగా మందంగా ఒత్తుకున్న తర్వాత ఇలా రౌండ్గా ఉండే బాటిల్ క్యాప్ కానీ ఏదైనా ఒకటి తీసుకోండి. తీసుకుని ఇలా రౌండ్గా సర్కిల్ లాగా కట్ చేసుకోండి. మీరు ఒత్తుకున్న చపాతీకి ఎన్ని వస్తే అన్ని మాత్రమే ఒత్తుకోండి. తర్వాత ఇలా ఒక చిన్న స్టిక్ తీసుకుని మధ్యలో ఇలా హోల్స్ లాగా చేసుకుంటే మనకి ఇవి చూడ్డానికి కొద్దిగా biscuits లాగా ఉంటాయండి. అన్నీ కూడా మొత్తం మీరు తీసుకున్న చపాతీ ముద్దలన్నిటికీ కూడా ఇలాగే చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. వీటిని మనం ఆయిల్లో డీప్ fry కానీ ఏమీ చేయట్లేదండి, డైరెక్ట్గా స్టవ్ పైనే బేక్ చేసుకుంటాము biscuits లాగా. చూసారు కదా, తయారు చేసుకున్న వాటన్నిటిని ప్లేట్లోకి ఇలా ఒక బటర్ పేపర్ కానీ మీ దగ్గర బటర్ పేపర్ లేదు అంటే కనుక ప్లేట్కి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుని అన్నిటినీ కూడా ఇలా పక్క పక్కన ప్లేస్ చేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే స్టవ్ వెలిగించి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఈ గిన్నెలో ఇలా కొద్ది ఒక స్టాండ్ పెట్టుకుని నాకు ఒక పది నిమిషాలు అయితే ప్రీ హీట్ చేసుకున్నానండి. ముందుగా అయితే పది నిమిషాలు బాగా సిమ్లో పెట్టుకుని ప్రీ హీట్ చేసుకున్న తర్వాత మాత్రమే మనం తయారు చేసుకున్న బిస్కెట్స్ని అందులో పెట్టేసుకుని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఈ బిస్కెట్స్ని తయారు చేసుకోవాలి. చూసారు కదా, మీకు బటర్ పేపర్ వేయటం వల్ల ఏంటంటే ఎక్కడ అతుక్కోదు. మీకు కలర్ కూడా బిస్కెట్స్ ఈ కలర్ వచ్చేంత వరకు ఉంచితే మీకు పర్ఫెక్ట్గా చక్కగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండానే మనకి బిస్కెట్స్ అనేవి చాలా చక్కగా తయారైపోతాయి. తీసుకున్న బిస్కెట్స్ అన్నిటినీ కూడా ఇలాగే బేక్ చేసుకోవాలి. మీకు కావాలంటే ఆయిల్లో కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. కాకపోతే ఆ టేస్ట్ డిఫరెంట్గా ఉంటాయి, ఇలా బేక్ చేసుకున్న బిస్కెట్స్ అనేది టేస్ట్ డిఫరెంట్గా ఉంటాయి. చూసారు కదా, క్రంచీగా చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి. అలాగే స్వీట్నెస్ కూడా చాలా మైల్డ్గా ఉంటుందండి, బాగా ఓవర్గా స్వీట్ ఉండదు. మీకు బయట కొన్న బిస్కెట్స్ ఎలా అయితే ఉంటాయో టేస్ట్ అయితే అలాగే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.